జగన్మోహన్ రెడ్డి మీద అనేక కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డిని నిరంతరం ఊపిరాడకుండా చేయాలనుకుంటున్న ప్రభుత్వ ప్రయత్నాలు ఒక్కటొక్కటిగా విఫలమైపోతున్నాయి. లిక్కర్ కేసుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ పెద్దలు తీవ్రంగా మందలించడంతో ఆ కేసును ఉపసంహరించుకుని తాత్కాలికంగా చిన్న చిన్న నాయకులను అరెస్ట్ చేయడానికి, ఇబ్బంది పెట్టడానికి మాత్రమే వాడుకుంటుంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి సంబంధించి మరో కొత్త కేసు ఓపెన్ చేయాలి. ఎందుకంటే పత్రికలో నిరంతరం జగన్మోహన్ రెడ్డి అవినీతిపరుడు, దుర్మార్గుడు, రౌడీ అనే ఒక మాట నిరంతరం సాగాలనుకుంటుంది ఈ ప్రభుత్వం. అందుకోసం తునిలో రైలు తగలబెట్టిన కేసు 2016లో ముద్రగడ పద్మనాభం ఆధ్వర్యంలో అనేక మంది మొత్తం గోదావరి జిల్లాలో కాపు నాయకులంతా చేరి కాపు రిజర్వేషన్ ఉద్యమం కోసం చర్చిస్తున్నప్పుడు ముద్రగడ పద్మనాభం వీళ్ళందరినీ కూడా ఇలా చర్చ మీటింగులతో పనికి రాదు, మనం వెళ్ళి ఏదైనా కార్యాచరణ చేయాలి, అప్పుడే ఈ ప్రభుత్వం కదులుతుందని చెప్పేసి అందరినీ రెచ్చగొట్టి ఆయన అప్పుడే వస్తున్న రత్నాచల్ ట్రైన్ ఆపి ఆ ప్యాసింజర్లందరినీ దింపేసి తగలబెట్టడం, దాంతో ముద్రగడ పద్మనాభం తదితర కాపు నాయకులందరినీ కూడా అరెస్ట్ చేయటం, వాళ్ళందరి మీద రైల్వే కోర్టులో కేసు పెట్టడం జరిగింది. సో ఈ కేసు పెట్టడం వల్ల అప్పుడు కాపు ఉద్యమం ఉధృతంగా జరిగింది. ఆ ఉధృతంగా కాపు ఉద్యమం జరగడం వల్ల తెలుగుదేశం పార్టీకి కాపులు దూరం అయిపోయారు. అది తెలుగుదేశం పార్టీకి పెద్ద దెబ్బ అయింది. తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. దాన్ని జగన్మోహన్ రెడ్డికి అది ప్లస్ అయింది. అయితే ఈ రైలు తగలబెట్టడం వెనక జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టడం, మద్దతు ఇవ్వడం ఉందని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు ఆ కేసును తిరగదోడి రైలు తగలబెట్టింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి, జగన్మోహన్ రెడ్డి రైలు తగలబెడతాడు అని చెప్పేసి ఒక ఫోకస్ని మళ్ళీ తమ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని ఒక పథకం తయారైంది. హడావుడిగా ఒక జీవో ఇచ్చారు. హోంమంత్రికి వెళ్ళింది, హోంమంత్రి పీపీకి పంపించేశాడు. PP supreme court high court permission కోసం అడగడమే ఆలస్యం. అయితే అందుట్లో మనం మధ్యాహ్నమే ప్రస్తావించుకున్నాం, ముద్రగడ పద్మనాభం అరెస్ట్ చేయటమో కేసు పెట్టడమో జరిగితే ఈ కేసు రీఓపెన్ అయ్యి ఇది ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి మీద డైవర్ట్ చేయడానికి కుదరని అంశం, కాపులకు సంబంధించిన అంశం, కాపు ఉద్యమానికి సంబంధించిన అంశం. ఖచ్చితంగా కాపు ఉద్యమం అంటే ఈ ప్రభుత్వానికి ఇష్టం లేదు కనుకనే మా మీద కేసులు పెట్టిందని చెప్పి మళ్ళీ ఆ ఉద్యమాన్ని రగిల్చే ప్రయత్నం చేస్తారు. దాన్ని వీళ్ళు కెలుక్కున్నట్టు అవుతుందని చెప్పేసి మధ్యాహ్నం మనం హెచ్చరించాం. ఇది వీళ్ళకి బొమ్మరాంగ్ అవుతుంది అని. ఖచ్చితంగా అదే అయింది. ఆ విషయాన్ని వీళ్ళు గుర్తించారు. వీళ్ళు ఎప్పుడు కేసు పెడతారని చెప్పేసి జీవో రిలీజ్ అయిందని అనుకున్నారో దానికి సంబంధించి ఆలోచనలు ఆ నాయకుల్లో మొదలైన వెంటనే వీళ్ళు ప్రమాదం గుర్తించారు. ఇది చాలా దెబ్బ అనుకున్నారు. తక్షణం ఇప్పుడు ఈ వ్యవహారం మొత్తాన్ని ఈ ప్రభుత్వం ఉపసంహరించుకుంది. ఇక ఆ కేసును రీఓపెన్ చేసే ఉద్దేశం లేదని ఇప్పుడే ప్రకటించింది ప్రభుత్వం.
సో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కక్ష సాధింపు కార్యక్రమాల్లో ఇక ప్రభుత్వం ఈ చెయ్యలేని నిస్సహాయతలను ప్రకటిస్తుంది. ఆల్రెడీ లిక్కర్ స్కామ్ ఎలా అయింది, ఇప్పుడు రైలు తగలబెట్టిన స్కాము ఇలా అయింది. సో ఇక నుంచి ఈ ప్రభుత్వం యొక్క వెనకడుగు ఒకటొక్కటే వెనకడుగు పడే అవకాశం ఉంది. ప్రభుత్వం అయితే ఈ ప్రమాదాన్ని గుర్తించింది. బహుశా ఈ కేసు ఓపెన్ చేసి ఉన్నట్టయితే ప్రభుత్వం ఒక పెద్ద ఊబిలో చిక్కుకునేది. కాపు నాయకులు తమను వేధిస్తున్నారనే ఒక కార్యక్రమాన్ని పెట్టేవాళ్ళు. ముద్రగడ పద్మనాభం మళ్ళీ తన నాయకుడిగా కాపు ఉద్యమాన్ని అవతరింపజేసుకునేవాడు. పవన్ కళ్యాణ్ దాని గురించి ఏం మాట్లాడలేని నిస్సహాయతలో పడేవాడు. మొత్తం మీద ఎవరు సలహా ఇచ్చారో తెలియదు కానీ ప్రభుత్వం దీన్ని ఉపసంహరించుకుంది.